అంటే వైరల్ ఫీవర్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? చాలామంది మనం చూస్తూ ఉంటాం, జాయింట్ పెయిన్స్ ఉండడం కావచ్చు, లేదా లేచి నడవలేకపోవడం కావచ్చు, ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయంటారు. అది వాస్తవమేనా?
అన్ని వైరల్ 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 ఫీవర్స్లో ఇది ఉండదండి. ఇప్పుడు ఇన్ఫ్లుయెంజా ఉంటుంది, జస్ట్ దగ్గు జలుబు ఇటువంటివి ఉంటుంది, అది తగ్గగానే మొత్తం క్యూర్ అయిపోతుంది. మీరు చెప్పిన లక్షణాలు లైక్ జాయింట్ పెయిన్స్ కానీ ఇటువంటి చికున్గున్యా ఉంటుంది, అది కూడా ఒక వైరస్. సో తగ్గిపోయిన తర్వాత కూడా పోయిన సంవత్సరం పోయిన సీజన్లో దాదాపు సిక్స్ మంత్స్ నుంచి ఎనిమిది నెలల వరకు కూడా జాయింట్ పెయిన్స్ ఉన్నాయి. సో ఇటువంటివి ఉంటాయి, కొన్ని కొన్ని ఫీవర్లలో ఉంటాయి, బట్ అన్నిట్లో ఉండదు.
అవును. ఓకే. అంటే సార్, ఇమ్యూనిటీని మనం బూస్టప్ చేసుకోవాలంటే ఏం చేయాలి? ఎటువంటి ఫుడ్ తీసుకుంటే అది మంచిదంటారు?
అన్ని రకాల బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి. సో జంక్ ఫుడ్ లాంటివి అవాయిడ్ చేసేసి, తర్వాత మన ఇంట్లో ఏదైనా పర్లేదు, మన దానికోసం సపరేట్గా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న హెల్తీ ఫుడ్ తీసుకోవచ్చు, అవైలబుల్ ఉన్న ఫ్రూట్స్ తీసుకోవచ్చు, రెగ్యులర్గా ఎక్సర్సైజ్, బరువు పెరగకుండా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకుంటే కనుక ఇమ్యూనిటీ తప్పకుండా అడిక్వేట్ అమౌంట్ ఆఫ్ ఇమ్యూనిటీ ఉంటుంది మనకి.
రైట్. డాక్టర్ గారు, మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఏదైనా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా వైరల్ ఫీవర్తో మనం ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఒక ఫైవ్ డేస్కో సెవెన్ డేస్కో కోర్స్ రాస్తారు. టూ త్రీ డేస్ మనం మెడిసిన్ వాడిన తర్వాత తగ్గిపోతుంటుంది సహజంగా. తగ్గిన తర్వాత రిమైనింగ్ డేస్కి మెడిసిన్ వాడచ్చంటారా, వాడకూడదంటారా?
దీంట్లో రెండు రకాల Treatment ఉంటుందండి. సో ఒకటి ఏంటంటే సిమ్టమాటిక్ Treatment. సిమ్టమాటిక్ అంటే జ్వరం వస్తే పారాసెటమాల్ వేసుకుంటాం, దగ్గు జలుబు వచ్చిందంటే ఏమన్నా లీవోసెటిజిన్ లాంటిది వేసుకుంటాం, ఒళ్ళు నొప్పులు ఉన్నాయంటే ఏమన్నా పెయిన్ కిల్లర్స్ లాంటివి వేసుకుంటాం, నీరసం ఉందంటే సమ్ బీ కాంప్లెక్స్ పడుతుంది. ఇవి ఏంటంటే సిమ్టమాటిక్, మనకు తగ్గిన తర్వాత ఆపేయచ్చు. యాంటీబయాటిక్ అలా ఉండదు. ఒకవేళ మనం డయాగ్నోజ్ చేసిన కేసులో సమ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంది అంటే కనుక పర్టికులర్ కోర్స్ తప్పకుండా వాడాలి. జ్వరం తగ్గినా కూడా ఇప్పుడు మనం ఈరోజు యాంటీబయాటిక్ స్టార్ట్ చేసినాం, బట్ ఫీవర్ ఒక టూ త్రీ డేస్లో తగ్గిపోతుంది, అలా అని చెప్పేసి ఎమ్మటే ఆపకూడదు. దాని కోర్స్ ఎంత ఉంటుందో సెవెన్ డేస్ కానీ ఎయిట్ డేస్ కానీ కంప్లీట్ కోర్స్ అయ్యేంతవరకు వాడేసి అప్పుడు ఆపేయాలి. ఈ త్రీ డేస్ వల్ల వాడి ఆపడంలో ఏమవుతుందంటే యాంటీబయాటిక్ రెసిస్టెంట్ డెవలప్ అవుతుంది. మళ్ళీ అదే ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ యాంటీబయాటిక్ పనిచేసే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి.
ఓకే.
సో స్పెసిఫిక్ Treatment కి మాత్రం కరెక్ట్గా కోర్స్ వాడుకోవాలి. సిమ్టమాటిక్ Treatment మాత్రం మన అవసరం ఉన్న రోజులు వాడి ఆపేయచ్చు.
ఓకే. అంటే డాక్టర్ గారు, యంగర్ జనరేషన్ మీద దీని ప్రభావం ఏ రకంగా ఎక్కువగా ఉంటుంది?
ఏజ్ మీద పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదండి. సో చిన్నపిల్లలకి కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది, తర్వాత ఎల్డర్లీ పీపుల్కి ఉంటుంది. కాబట్టి యంగ్ వాళ్ళకి కానీ మిడిల్ ఏజ్డ్ కానీ కానీ ఫిమేల్స్లో కానీ ఈ తీవ్రత పెద్ద తేడా ఏముండదు.